Hello everyone, welcome to Trendy Chinni Thoughts. మనం బాదం మిల్క్ కానీ మిల్క్ కానీ ఇటువంటి సీసాల్లో తెచ్చుకుంటాం కదండి. అవి అయిపోయిన తర్వాత ఈ ఖాళీ సీసాలను పాడేయకుండా శుభ్రంగా వాష్ చేసి ఎండలో పెట్టి డ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు ఇటువంటి కూల్ డ్రింక్ బాటిల్ పై పార్ట్ని కట్ చేస్తే ఇది మనకి ఒక ఫనల్ లాగా యూజ్ అవుతుంది. దీని సహాయంతో ఇటువంటి సీసాల్లోకి గ్రాసరీ కానీ ఆయిల్ కానీ ఈజీగా ఫిల్ చేసుకోవచ్చు. చూడండి, పెద్దగా శ్రమ పడకుండానే నేను ఇక్కడ ఈజీగా ఈ సీసాల్లోకి పల్సెస్ని ఫిల్ చేస్తున్నాను. ఈ సీసాల్లో పావు కేజీ వరకు గ్రాసరీ అనేది పడుతుందండి. ఇలాంటి సీసాల్లో గ్రాసరీని వేసుకుని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక తక్కువ స్పేస్లో గ్రాసరీని పురుగు పట్టకుండా ఫ్రెష్గా ఉండేలాగా చాలా నెలల పాటు స్టోర్ చేసుకోవచ్చు. ఇటువంటి సీసాలను ఊరికే పాడేయకుండా ఇలా గ్రాసరీ వేసుకుంటే కనుక గ్రాసరీ కూడా మనకి చాలా క్లియర్గా కనపడుతుందండి ఏమున్నది అనేది. ఇక్కడ నేను రేర్గా యూజ్ చేసేటువంటి పచ్చిశనగపప్పు, అలసందలు, పచ్చి బఠానీ, శనగలు, జొన్నలు వంటివి స్టోర్ చేసుకున్నానండి. వీడియో మీకు నచ్చితే వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి.
కూరల్లో కానీ పప్పు, సాంబారు, పులుసుల్లో కానీ చింతపండు రసం వేశాక ఇలా మిగిలిన చింతపండు గుజ్జును ఊరికే పాడేయకుండా దీనిలో ఉన్న పిక్కలన్నీ తీసేసి ఈ గుజ్జును ఒక స్క్రబ్ లాగా యూజ్ చేసుకోవచ్చు. లంచ్ కానీ డిన్నర్ కానీ చేసేసాక సింక్లో ఉన్న ప్లేట్స్ని క్లీన్ చేసుకోవడానికి ముందుగా ప్లేట్స్లో ఉన్న వేస్ట్ని వాటర్తో ఒకసారి వాష్ చేసి తర్వాత ఈ గుజ్జుతో తోమితే ప్లేట్స్ చాలా నీట్గా క్లీన్ అవుతాయి. మనం తోముతున్నప్పుడు నురగ ఏమీ రాకపోయినా సరే చింతపండులో ఉండే సిట్రిక్ యాసిడ్ వల్ల పాత్రలు అనేవి నీట్గా క్లీన్ అవుతాయి. ప్లేట్స్లో ఉండే బ్యాక్టీరియా కూడా వదిలిపోతుంది. మనం డైలీ కెమికల్స్ ఉండే డిష్ వాష్ లిక్విడ్స్ని యూజ్ చేస్తున్నాం కనుక నురగ వస్తేనే పాత్రలు నీట్గా క్లీన్ అవుతాయి అనుకుంటాం. కానీ చూడండి, మనం చింతపండుతో క్లీన్ చేసినటువంటి పాత్ర డిష్ వాష్ లిక్విడ్తో క్లీన్ చేస్తే ఎంత నీట్గా మెరుస్తుందో అంతగానే మెరుస్తుంది. స్టీల్ ప్లేట్సే కాదండి, ఇటువంటి పింగాణీ పాత్రలను కూడా మనం ఈ గుజ్జుతో క్లీన్ చేసినప్పుడు చాలా నీట్గా క్లీన్ అవుతున్నాయి. వీలైనంత వరకు ఇటువంటి న్యాచురల్ క్లీనర్స్తో పాత్రలను క్లీన్ చేసుకుంటే కనుక హెల్త్ ఇష్యూస్ అనేవి ఎక్కువ రాకుండా ఉంటాయి. వీడియో నచ్చితే వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి.
మనం ఏదైనా గృహప్రవేశాలకు కానీ ఫంక్షన్స్ కానీ వెళ్ళినప్పుడు కొంతమంది హౌస్ హోల్డ్ పర్పస్గా యూజ్ అయ్యేటువంటి ఇటువంటి ప్లాస్టిక్ ఐటమ్స్ ఇస్తుంటారు కదండి. ప్లాస్టిక్ సేఫ్ కాదని వీటిని మనం పక్కన పెట్టేయకుండా ఈ ఐటెంని ఏ విధంగా యూజ్ చేసుకోవచ్చు అనేది చూద్దాం. ఇక్కడ నేను పూజ ఐటమ్స్ ఆర్గనైజ్ చేసుకోవడానికి ఈ బాక్స్ని యూజ్ చేస్తున్నానండి. ఇంతకుముందు అక్షింతలు ఇలా ఒక సెపరేట్ బాక్స్లో వేసుకున్నాను. ఇప్పుడు అక్షింతల్ని బాక్స్లో ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. అలాగే దీపం వెలిగించుకునే ఒత్తులు, ప్రతిరోజు వెలిగించుకునే కర్పూరం బిళ్ళలు, సాంబ్రాణి కడ్డీ, గదుల్లో వేసే లేదా ప్రత్యేక పూజలప్పుడు వేసుకునే పొడి సాంబ్రాణి ప్యాకెట్, అలాగే గంధము, ఇలా అన్నింటినీ కూడా ఒకే చోట ఆర్గనైజ్ చేసుకుంటే మనకి పూజ చేసే టైం ఇంకా ఎనర్జీ కూడా సేవ్ అవుతుంది. దీనిలో ఒక స్పూన్ పెడితే కావలసినంత గంధం కానీ పసుపు, కుంకుమ, అక్షింతలు చేయి పట్టకుండా దీంతో తీసుకుని యూజ్ చేసుకోవచ్చు. దీనివల్ల మిగిలిన ఐటమ్స్ కూడా బూజు పట్టి పాడవకుండా ఉంటాయి. Thank you.
మన దగ్గర ఉన్న కర్చీఫ్లన్నీ కూడా పెద్ద బట్టల్లో కలిసిపోకుండా వీటిని సెపరేట్గా ఎలా నీట్గా ఆర్గనైజ్ చేసుకోవాలో ఈ వీడియోలో చూడండి. ముందుగా కర్చీఫ్లన్నీ కూడా వీడియోలో చూపిస్తున్న విధంగా ఒకదానిపైన ఒకటి ఈ విధంగా పరుచుకోవాలి. ఇలా పరిచిన తర్వాత ఒకసారి ముందు వెనక కూడా గట్టిగా అన్నీ అదుముకుంటూ ఐరన్ చేసుకోవాలి. ఇలా ఐరన్ చేసిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్లుగా
ఇలా సింగిల్ ఫోల్డ్ చేసుకోవాలి. కర్చీఫ్లన్నీ సింగిల్ ఫోల్డ్ చేసిన తర్వాత మరలా వీటన్నింటినీ కూడా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక లైన్గా ఇలా అమర్చుకోండి. ఇలా కర్చీఫ్లన్నీ లైన్గా పెట్టిన తర్వాత ఇప్పుడు ఒక బట్టల హ్యాంగర్ తీసుకుని ఈ బట్టల హ్యాంగర్ని కర్చీఫ్ల కింద నుండి పోనిచ్చి సగం వరకు వచ్చేలాగా వీడియోలో చూపిస్తున్నట్లుగా కర్చీఫ్లను సెట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ హ్యాంగర్ని మనం వార్డ్రోబ్లో ఒక సైడ్కి తగిలించుకుంటే కనుక పెద్ద బట్టల్లో కలిసిపోకుండా కర్చీఫ్లన్నీ కూడా ఈ హ్యాంగర్కి మనకి కనిపించే విధంగా చేతికి అందుబాటులో ఉంటాయి.
మనకు
అవసరమైనప్పుడు ఒక్కొక్కటిగా కర్చీఫ్ తీసుకుంటే మిగిలిన కర్చీఫ్లు కూడా డిస్టర్బ్ అవ్వకుండా నీట్గా ఉంటాయి. మనం నైట్ డిన్నర్ కోసమని ఏదో ఒక కర్రీ అనేది చేస్తాం కదండి. అలా కర్రీ చేయడానికి ముందుగానే కడాయిలో ఆయిల్ వేసిన తర్వాత ఈ ఆయిల్లో మార్నింగ్ చట్నీ కోసమని కొద్దిగా వేరుశనగలు కానీ పుట్నాలు కానీ వేసి అందులోనే 2-3 పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసి 2 నిమిషాల పాటు బాగా వేయించాలి. ఇవి బాగా వేగిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. ఇవి బాగా చల్లారిన తర్వాత ఈ బౌల్కి మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో మనం యథావిధిగా నైట్ డిన్నర్ కోసం కర్రీని వండేసుకోవచ్చు. ఇలా మార్నింగ్ చట్నీ కోసమని నైటే ప్రిపేర్ చేసి ఉంచుకుంటే మార్నింగ్ వీటిని ఫ్రై చేసి చల్లార్చే టైం అండ్ ఎనర్జీ మనకి సేవ్ అయినట్లే. మార్నింగ్ ఫ్రిడ్జ్లోంచి బౌల్ని తీసి వీటిలో కొద్దిగా కొబ్బరి ముక్కలు, కొత్తిమీర వేసి గ్రైండ్ చేసుకుంటే 2 నిమిషాల్లోనే చట్నీ అనేది రెడీ చేసే.
ఒక్కొక్కసారి లెమన్స్ మనం వాడకుండా నెగ్లెక్ట్ చేసినప్పుడు ఇలా పాడైపోతుంటాయి కదండి. ఇటువంటి నిమ్మకాయలు మనము వేస్ట్గా పాడేయకుండా వీటిని కూడా ఎలా యూజ్ చేసుకోవచ్చో చూద్దాం. ఇక్కడ నాకు 2 పాడైపోయిన నిమ్మకాయలు ఉన్నాయండి. రెండింటిలో కూడా ఇది కొంచెం బాగానే ఉంది, ఇది మాత్రం బాగా కుళ్ళిపోయింది అనమాట. దీన్ని నేను ఇప్పుడు కట్ చేసి యూజ్ చేస్తున్నాను. ఒక్కొక్కసారి మనం ఏదైనా ఆయిల్ ఐటమ్స్ తాలింపులు అది చేసినప్పుడు గ్యాస్ స్టవ్ అనేది ఇలా ఆయిల్ అంతా చిమ్మేసి చాలా జిడ్డుగా తయారవుతుంది కదండి. ఈ జిడ్డు మనం పోగొట్టుకోవాలంటే 2-3 టైమ్స్ లిక్విడ్ వేసి వాష్ చేయవలసి వస్తుంది. లిక్విడ్ వేస్ట్ అయిపోతుంది. అలా లిక్విడ్ వేస్ట్ అవ్వకుండా ఉండాలంటే ఇలా పాడైపోయిన నిమ్మకాయ ఏదైనా ఉంటే కట్ చేసి మనము గ్యాస్ స్టవ్ మీద ఇలా రుద్దిన తర్వాత ఒకసారి ఏదైనా వేస్ట్ క్లాత్తో తుడిచేసుకోవాలి. తర్వాత ఇలా సోప్ కలిపినటువంటి లిక్విడ్ని కొద్దిగా స్ప్రే చేసుకుని స్క్రబ్తో కనుక బాగా స్క్రబ్ చేసినట్లయితే జిడ్డు అనేది చాలా ఈజీగా పోతుంది.
ఇలా బాగా జిడ్డుగా ఉన్న గ్యాస్ స్టవ్ని ముందుగా నిమ్మ తొక్కలతో క్లీన్ చేసి తర్వాత మనం లిక్విడ్తో క్లీన్ చేస్తే కనుక లిక్విడ్ అనేది తక్కువగా పడుతుంది.